హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? ఈరోజు ఈ వీడియోలో తోటకూర పప్పు ఎలా చేయాలో తెలుసుకుందాము. ఈ తోటకూర పప్పులో నేను తోటకూర కొంచెం ఎక్కువ, అలాగే పప్పు కొంచెం తగ్గించేసాను. ఫస్ట్ ప్రొసీజర్ అయితే చూసేద్దాము. ఫస్ట్ కొంచెం పెసరపప్పు తీసుకొని దాన్ని నీట్గా వాష్ చేసుకోండి. ఒక చిన్న గ్లాసుడు పప్పు అయితే సరిపోతాయండి, మరీ ఎక్కువ అవసరం లేదు. సో నేనైతే ఇక్కడ పెసరపప్పు తీసుకున్నానండి. మీరు ఏది తింటే అది యూస్ చేయొచ్చు. పెసరపప్పు బదులు కందిపప్పు అయినా యూస్ చేసి చేసుకోవచ్చు, అది కూడా బాగుంటుంది. సో ఫస్ట్ అయితే నేను ఒక 3 టైమ్స్ వాష్ చేశానండి పెసరపప్పుని. ఇట్లా వాష్ చేసిన పప్పులోకి ఆల్రెడీ ముందే క్లీన్ చేసి కట్ చేసి పెట్టుకున్న తోటకూరని మిక్స్ చేస్తున్నాను. మీరు ఒకసారి ఇక్కడ క్వాంటిటీ చూసినట్లయితే పెసరపప్పు మాత్రం కొంచెమే ఉన్నాయి, కానీ తోటకూర అయితే చాలా ఎక్కువ ఉంది చూడండి. తోటకూర ఎలాగో బాయిల్ అయ్యేసరికి క్వాంటిటీ అనేది అయితే మనకు తగ్గుతుంది కదండి. అండ్ అలాగే ఇది నేను ముందు చెప్పినట్లుగా కంప్లీట్ తోటకూర పులుసులాను ఉండదు, అలా అని తోటకూర పప్పులాను ఉండదు. కొంచెం ఆకు ఎక్కువగా ఉంటుంది, అలాగే కొంచెం పప్పు తక్కువగా ఉంటుంది. సో ఒకసారి ట్రై చేయండి, మీకే తెలుస్తుంది టేస్ట్ ఎలా ఉందో. నేనైతే ఫస్ట్ ఇట్లా వేసేసుకున్నానండి పప్పులో తోటకూర. అండ్ నెక్స్ట్ దీన్ని కుక్కర్లో బాయిల్ చేస్తున్నాను. సో ముందే అన్నీ వేసుకొని పెట్టేసుకోవాలి కాబట్టి కొంచెం పసుపు, అలాగే రుచికి సరిపడా ఉప్పు వేస్తున్నాను. నేనైతే కల్లుప్పు యూస్ చేస్తున్నానండి. ఎలాగో ఇది బాయిల్ అవుతుంది కాబట్టి అది కరిగిపోతుంది. నెక్స్ట్ ఒక హాఫ్ స్పూన్ కారం వేస్తున్నాను. నాదైతే కారం హోమ్ మేడ్ అండి, సో స్పైసీ ఎక్కువగానే ఉంటుంది కాబట్టి నేను హాఫ్ స్పూన్ వేసుకున్నాను, నాకైతే సరిపోతుంది. మీరు కొంచెం ఒక స్పూన్ వేసుకోండి. అలాగే నెక్స్ట్ నేనైతే పులుపుకి, ఇది మామిడికాయల సీజన్ కాబట్టి ఆబ్వియస్లీ నేను మామిడికాయ యూస్ చేస్తున్నాను. మీరు వేరే సీజన్లో కనుక చేసుకుంటే చింతపండు అని యూస్ చేయొచ్చు, మామిడికాయలు అవైలబుల్గా లేనప్పుడు. దీనిలో పులుపు అయితే మరీ ఎక్కువ పట్టదండి, కొంచెం సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి నేను ఒక 1.5 దాకా వాటర్ పోసుకున్నాను దీనిలో బాయిల్ చేయడానికి. ఇవన్నీ మొత్తం వేసేసిన తర్వాత గరిటతో కొంచెం మిక్స్ చేస్తున్నాను, అన్నీ మంచిగా కలుస్తాయని చెప్పి. టేస్ట్ అయితే ఇది చాలా బాగుంటుందండి. ఓన్లీ తోటకూర తినటం ఎవరికైనా నచ్చకపోతే కనుక ఈ విధంగా చేసుకొని తినండి, కొంచెం పుల్ల పుల్లగా అలా టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది. ఇట్లా మిక్స్ చేసేసిన తర్వాత నేను కొంచెం ఆయిల్ వేసుకున్నానండి, పప్పు మంచిగా ఉడుకుతుందని చెప్పి. ఇది ఆప్షన్ మాత్రమే, మీరు కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. మరీ ఎక్కువ ఏం కాదు, లైట్గా కొంచెం వేసాను ఒక స్పూన్. అలా వేసేసి ఇంకా క్లోజ్ చేసి స్టవ్ మీద పెడుతున్నానండి. సో ఇవి పెసరపప్పు కాబట్టి ఒక 3 విజిల్స్ వస్తే మంచిగా ఉడికిపోతుంది. ఒకవేళ మీరు కందిపప్పు యూజ్ చేస్తే కనుక ఒక 4 to 5 whistles వచ్చే వరకు ఉంచండి.
సిమ్లో పెట్టేసే ఉంచండి, ఎందుకంటే లోపల ఉన్న ఆ ఆకు కానీ పప్పు కానీ మంచిగా ఉడకాలి కాబట్టి. ఆకుకూర అయితే త్వరగానే ఉడుకుతుంది, కానీ పప్పు ఉడకడానికి టైం పడుతుంది కదా. సో అందుకని చెప్పి ఒక 3 విజిల్స్ వచ్చే వరకు ఉంచండి దీన్ని. చూడండి, మనకైతే విజిల్ రావడం స్టార్ట్ అయిపోయింది. సో ఇంకా అలాగా ఒక 3 విజిల్స్ వస్తే చాలు, లోపల మంచిగా ఉడికిపోతుంది. నేనైతే 3 విజిల్స్ వచ్చాక ఇంకా కట్ చేస్తున్నాను, ఆఫ్ చేస్తున్నాను స్టవ్ని. లోపల ఉన్న ప్రెషర్ అంతా పోయేదాకా అలానే ఉంచండి. సో వన్స్ ప్రెషర్ అంతా పోయిన తర్వాత ఒకసారి ఓపెన్ చేసి చూద్దాము లోపల ఎలా ఉంది అనేది. చూడండి, మంచిగా ఉడికిపోయింది పప్పు. అలాగే లోపల ఉన్న ఆకుకూర కూడా ఒకసారి గట్టి పెట్టి చూద్దాము ఎలా ఉంది అనేది. ఒకసారి మీరు కర్రీ చూసినట్లయితే అది పప్పులాగాను లేదు, అలాగే ఓన్లీ తోటకూరలాను లేదు. చూడండి ఎలా ఉందనేది కన్సిస్టెన్సీ. సో కన్సిస్టెన్సీ ఇలా ఉంటే చాలండి. దీనిలోకి మీరు ఇంకా కొంచెము చిక్కగా కావాలి అనుకుంటే కనుక దీన్ని మళ్ళీ కొంచెం సేపు అలా స్టవ్ మీద పెట్టి కొంచెం ఆ వాటర్ అంతా అబ్జార్బ్ అయ్యేదాకా కొంచెం సేపు ఉంచొచ్చు. లేకపోతే ఇలా ఉంటేనే తింటాము అనుకుంటే కనుక ఇలానే తినేయచ్చు. ఇది ఇట్లా బాయిల్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ మనం తాలింపు పెట్టుకుందామండి. జస్ట్ కొంచెం ఆయిల్ వేసి ఎండుమిర్చి, ఆవాలు, మినపప్పు అండ్ పచ్చిశనగపప్పు వేసి దానిలో కొంచెం ఆనియన్ వేయండి. అది మొత్తం ఫ్రై అయ్యేలాగా వేయించండి. కరివేపాకు కూడా వేసుకోవచ్చు. ఇంకా దీనిలోకి వెల్లుల్లిపాయలు కూడా దంచి వెల్లుల్లిపాయలు కూడా వేసుకుంటే ఆ టేస్ట్ కూడా, ఫ్లేవర్ అనేది కూడా చాలా బాగుంటుందండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి ఈ కర్రీ. జస్ట్ కుక్కర్లో అవన్నీ బాయిల్ చేసి దానికి తాలింపు పెట్టేసి మిక్స్ చేస్తే చాలండి. మెయిన్ ఇంపార్టెంట్ చూసుకోవాల్సింది ఏంటంటే అన్ని క్వాంటిటీ సరిపోయాయా లేదా అని. సో ఆల్రెడీ ముందు బాయిల్ చేసుకున్న పప్పులోకి ఈ తాలింపుని కలిపేద్దామండి, అంతే, కర్రీ అయిపోయిందండి. Thank you for watching all.